నమ్మకంగా ప్రేమించే యేసు నామములో అందరికి శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో మరి ఆత్మీయ సత్యాల్ని మరి జీవిత సత్యాలను కూడా తెలుసుకుందాం. మరి వృక్షాల గురించి చెప్పడానికి నేను చాలా ఆసక్తిగా ఉన్నాను. ఎంతోమంది భక్తులు మారుమూల ఉండేటువంటి యూట్యూబ్స్లో వివిధ వృక్షాల గురించి మరి ఎంతో విపులంగా వివరించి ఉండగా నేను ఎంతో ఇష్టపడి మీకు నేను సేకరించి పిచుల వృక్షము, అది చిన్న పేరే అనామకంగా ఉన్నప్పటికీ దాని ద్వారా ఆత్మీయ సత్యాలు ఎన్నో ఉన్నాయి. అది ఇద్దరు ముగ్గురు భక్తుల యొక్క అనుభవాల్లో సేకరించినవి మీతో చెప్పాలని కోరుకుంటున్నాను. అయితే ఈ దినాన్న ప్రార్థనలో తీసుకునే ప్రతి ప్రయత్నము మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందుకని ప్రార్థన చాలా ముఖ్యం విశ్వాసికి. దేవుని మందిరానికి రావాలనుకున్న వారికి మార్గం దొరుకుతుంది, రావద్దు అనుకున్న వారికి సాకు దొరుకుతుంది. సాకు నేను పరలోకానికి తీసుకెళ్ళదు, కానీ నేనే మార్గము సత్యమన్న క్రీస్తు మన పరలోకానికి తీసుకెళ్తాడు. మన సొంత ఆలోచనలు నెరవేర్చుకుంటకు ఈ దేవుని ఎద్దుకు రావడం దైవభక్తి కాదు, కానీ దేవుని ఇష్ట ప్రకారము దేవుడు చెప్పింది చేయడానికి దేవుని ఎద్దుకు రావడమే నిజమైన దైవభక్తి. నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు నిర్ణయించుకునే ఉంటాడు. కాబట్టి కోరింతల్లా దక్కలేదని దేవుడు నిర్ణయించకూడదు. నీకు దక్కలేదంటే అంతకంటే మంచిది దేవుడు నీకు తప్పక సిద్ధం చేసి ఉంటుంది. అవి కంటికి కనబడవు, మనుషుల హృదయానికి గోచరం కావు కదా. మనం ఏ స్థితిలో ఉన్నా మనం ముఖ్యం కాదు, మనం ఎక్కడున్నా మనం ఎక్కడ ముఖ్యం కాదు, కానీ దేవుని దృష్టిలో ఉన్నామా లేదు ముఖ్యం. అది మనకు ఎప్పుడు గమనించుకుంటూ ఉండాలి. ప్రార్థన లేని జీవితము పనికిరాని చెత్త కాగితం. ప్రార్థన మానితే మరి ఆత్మీయ దీపం ఆరిపోతుంది. ప్రార్థించుటకు వరం, ప్రార్థనే మనకు బలం. దేవుని సన్నిధిలో గడపడానికి సమయాన్ని కేటాయిస్తున్నాము అంటే అది మనకు బలము. అపవాది సైతానుకు బలహీనత, అది ప్రార్థనా శక్తియే. మార్పు అంటే ఏంటి? అనారోగ్యం పోయి ఆరోగ్యం రావడం కాదు, ఆర్థిక ఇబ్బందులు పోయి ధనవంతులు అవడం కాదు, నిరుద్యోగం పోయి ఉద్యోగం రావడం కాదు, కానీ పాపము పోయి హృదయ శుద్ధి కలిగి పరిశుద్ధ జీవితం జీవించడమే నిజమైన మార్పుకు కారణము. గతంలో చెప్పిందా మళ్ళీ చెప్తా. నాయకత్వంలో దెబోరా, నమ్మకత్వంలో రూతు, పిల్లలను దేవునికి ఇవ్వడంలో హన్నా, పట్టుదలతో ప్రార్థించడంలో ఎస్తేరు, దేవుని ఉగ్రత తప్పించుకోవడంలో అబీగయీలు, నిందలు భరించట్లో మరియా, జీవితాన్ని దేవునికి అర్పించట్లో అన్న, పశ్చాత్తాపట్లో మగ్దలేని మరియా, ప్రకటించటంలో సమరయ స్త్రీ, దైవభక్తుల లూదియ ప్రాముఖ్యమైన ఉత్తమ స్త్రీలకి మరి ఉండవలసిన లక్షణాలు. ప్రతి క్రైస్తవుడు స్వపరీక్ష చేసుకోవడం ఏంటంటే, ఒక్కసారైనా ప్రార్థిస్తున్నామా? దానియేలు 6:10. రోజుకు ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నామా? కీర్తన 1:3. ఒక్కరికైనా సువార్త చెప్తున్నామా? లూకా 21:37. మరి దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టారు, ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం? ఫిలిప్పీ 1:21. ఆయన మరి పరిచర్య చేస్తున్నామా? ఫిలిప్పీ 4:3. నీ ద్వారా ఒకరికైనా మందిరానికి తీసుకువచ్చే అవకాశం కలిగించావా? జెకర్యా 8:23. ఇవి మనం సపరేషన్ చేసుకుందాం. లోకం అందరూ బాధపెట్టే వాళ్ళే ఉంటారు, కొందరు సో నిస్వార్థంతో ప్రేమించే వాళ్ళు తక్కువ. మనుషుల స్వభావం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు, కానీ ప్రతి క్షణము మనల్ని ప్రేమించి అనుదినం అనుక్షణం నీదు శక్తి నాకు కావాలని ఆధారపడిన వారికి ప్రభు ఎంతో క్షమించి మనల్ని ఆదరించి సదా మన తోడుగా ఉండే దేవుణ్ణే ప్రేమించాలి మనం. అయితే ఏదో ఒక చర్చికి వెళ్ళటం రావడం భక్తి కాదు. దేవుని చిత్తము నీకు బోధించే చర్చికి వెళ్ళి దేవుని చిత్తము చేస్తూ జీవించడం, పాపక్రియలు విడిచి పరిశుద్ధ హృదయం కలిగి జీవించడమే నిజమైన భక్తి. మరి ప్రపంచం మరి చక్కటి మాట ఉందండి, many books can inform you, ఎన్నో విషయాలు చెప్పొచ్చు కానీ but there is only one that can transform you. నీ జీవితాన్ని తారుమారు చేసి మార్చి ఉత్తమమైన వ్యక్తిగా మార్చగలిగింది పరిశుద్ధ గ్రంథమే. అనుకోకుండా మీ కష్టం ఎదురైనప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు బైబిల్ చదువుకోవాలి. పరిష్కారం మనకు దేవుడిస్తాడు. లోకం తీపిగా కనబడుతున్నంతకాలం బైబిల్ అర్థం కాదు, క్రీస్తు కనబడ్డు. వాక్యం అర్థమై క్రీస్తు కనబడితే లోకం కనబడదు, పరలోకం తనకు మార్గమైన యేసు ఒక్కడే కనబడతాడు. మరి ఈ లోకంలో ఎలా జీవించాలో నేర్పించేది బైబిల్. బాధల్లో ధైర్యాన్ని ఇస్తుంది, సమస్యలకు పరిష్కారం ఇస్తుంది, చూపిస్తుంది, జ్ఞానం కలుగజేస్తుంది, బలహీనతలో బలం ఇస్తుంది, ఎల్లప్పుడూ సత్యమే చెప్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా దేవునికి మనకి సన్నిహితులు చేస్తుంది. దేవుని క్షమాపణ పొందడానికి మొదటి మెట్టు మన బలహీనతలు ఏ రోజుకు ఆ రోజు ఒప్పుకోవాలి. సరే, ప్రాముఖ్యమైన అంశంలోకి వద్దామండి. పిచుల వృక్షము, అది ఆదికాండము 21 మరి 35 వచనంలో అబ్రహాము బెర్షెబాలో పిచుల వృక్షము నాటి యెహోవా నామమును ప్రార్థన చేశాడు. ఆశ్చర్యకరమైన వాక్యంలో అందరూ ఆనందించి నెమ్మదితో శాంతితో ఆత్మీయ అభివృద్ధి పొందాలంటే ఆకాంక్షతో ఉండాలి. అనేక వృక్షాలు మనకు ఎన్నో బోధిస్తున్నాయి. అంజూర, ద్రాక్ష, దేవదారి, ఒలీవ ఎన్నో చూసుకున్నాం కదా. మరి ఇది పిచుల వృక్షం గురించి ప్రత్యేకమైన సందేశాన్ని విందాం. మరి అబ్రహాము ఒక చిన్న చెట్టు పిచుల వృక్షం నాటాడు. ఆ పిచుల వృక్షం అంటారు. అది 3 సార్లు 3 ఆత్మీయ అర్థాలు ఇద్దరు భక్తులు విడివిడిగా చెప్పారండి. బైబిల్ చిన్న పదమైన మరి చిన్న మాట అయినా సరే దాంట్లో పరిపూర్ణమైన అర్థం దాగుంది. ఆత్మీయ పాఠాలు నేర్పిస్తున్నాయి. ఇది చింతకాయ చెట్టు, జల్దరి చెట్టు, జల్దరి వృక్షం అంటే ఆపిల్ చెట్టు అంట. ఇది కొందరు దీన్ని చింతకాయ చెట్టు అని కూడా అంటారట. అయితేనే ఇక్కడ వేరే అర్థంగా మనకు తెలుస్తుంది. ఆ మొదట బెర్షెబాలో నాటాడు. 1 సమూయేలు 22:6 గుర్తుపెట్టుకోండి రెఫరెన్స్, 1 సమూయేలు 22:6. మరి రెండోసారి దావీదు కూడా మరి అనుచరులతోటి మరి సౌలు దావీదుని చంపటానికి సౌలు వెంటబడి ఈట పెట్టుకొని వెంటబడి వెంటబడి పరిగెత్తుకుంటా ఆ అనుచరులతో వస్తూ మరి అక్కడ గిబియా దాగి రామా అనే ప్రాంతంలో పిచుల వృక్షం కింద ఈట పెట్టుకుని ఎప్పుడు చంపుతామని కనిపెడుతూ ఉంటాడనమాట. 1 సమూయేలు 31లో కూడా ఉంది ఆఖరి వచనంలో. తర్వాత మూడో భాగంలో ఏంటంటే ఎందుకో సందర్భము వీళ్ళని చంపబడ్డారు. వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నాడు కదా సౌలు, వాళ్ళ బిడ్డలు కూడా చంపబడ్డారు. వాళ్ళందరూ కలిపి శవాలు గోడపై వేలాడదీశారు. అయితే అప్పుడు మరి యావేషు వద్ద మరి సమాధి చేయబడ్డారు. అది పిచుల వృక్షం కిందే పాతి పెట్టబడ్డారు. దానికి ఆత్మీయ అర్థం ఎంత అర్థవంతంగా ఈ మూడు అనుభవాలు ఉన్నాయో మళ్ళీ వేరుగా తీరిగ్గా చూద్దామండి. మరి బేర్షెబాలో మరి అక్కడ అబ్రహాము బావులు తవ్వించాటండి. అక్కడ సందర్భం విందాం. ఆ బావులు తవ్వించినప్పుడు గొడవలు వచ్చినాయి. మరి నీవే గొప్పడువా, నీవే దేవుడు అనుగ్రహమా, ఇంత ఆశీర్వాదమా అని అసూయతో ఉంటారు. కానీ తర్వాత అబీమెలెకు అనే రాజు మాత్రం అర్థం చేసుకుని అబ్రహాముకు ప్రమాణం చేస్తాడు, అమ్మో నిజంగా నువ్వు దేవుని కుమారుడు అని. అప్పుడు సాక్ష్యంగా అక్కడ పిసువృక్షం నాటి అక్కడ బెర్షెబాలో చక్కటి ప్రార్థనా అనుభవంతో అబ్రహాము నిలబెట్టడం చాలా గొప్ప సంగతి. అబ్రహాము దేవుకు తోడై ఉన్నాడని వాళ్ళు ఒప్పుకుంటారండి. ఇతరులు మన సాక్ష్యం చెప్తారు, నీకు నిజంగా తోడై ఉన్నాడని. అది గ్రహించుకుని అది ప్రార్థించే స్థలంగా అనుభవంగా గుర్తుపెట్టుకుని పిచ్చుల వృక్షం కింద మరి మరి బలిపీఠం కడతాడు. అక్కడ గుర్తుగా చెట్టు నాటుతాడు ఇది పిచ్చుల వృక్షాన్ని. అది మొదటి సందర్భం. తర్వాత ప్రమాణాలు చేసుకున్నారు. అది సాక్షార్థంగా ఉండేటువంటి బావిగా ఉంటుంది. ఆ అబ్రహాంకు అటువంటి బెర్షెబా అనే పేరు పెట్టాడు. అంటే బెర్షెబా అంటే ఏంటంటే సాక్షార్థమైన బావి. అక్కడ ఆ తర్వాత ఫిలిష్తీయులకు సరిహద్దులుగా అక్కడ అది ఉంటుందండి. అక్కడ షీబా అని పేరు కూడా ఉందట. ఆ సొలొమోను జ్ఞానాన్ని చూడటానికి షీబారాణి వస్తుంది కదా, అక్కడ ఆ ప్రాంతం కూడా అది అన్నారు. అబ్రహాం దేవుడు దీవించిన విధంగా సాక్షార్థంగా ఫలించిన రీతిగా మనం ఎదగాలని కూడా పిచ్చుల వృక్షం మనం నేర్పిస్తుంది. ఈ సాక్ష్యం నిలుపుకోవాలి మనం. సాక్ష్యం వలె ఎలా ఉండాలి మనం? ఆ చెట్టు నీటి వార నాటబడినదిగా ఫలించాలని దేవుడు ఎప్పుడు కోరుకుంటాడు. అన్ని జనుల ముందు మనం దూషించబడకుండా ఉండాలంటే రక్షించబడిన తర్వాత మన జీవితం సాక్ష్యంగా ఉండాలి. మరి జాగ్రత్తగా ప్రవర్తన విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. మరట ఎంత చక్కటి మాట చెప్పారండి. మన శరీరం అటండి మరణం తర్వాత సమాధి చేయబడుతుంది, కానీ మన సాక్ష్యం మాత్రం సమాజంలో నిలబడిపోద్దటండి. మళ్ళీ చెప్తాను, మనం చనిపోతే మరణం అయితే సమాధిలో పెట్టబడతాం, కానీ మన సాక్ష్యము మాత్రము అది ఎలుగెత్తి చాటుతుంది సమాజానికి. అందుకనే మనం సరిగ్గా బ్రతకాలి, మరి కాపాడుకోవాలి. మరట మనకు మనం చెప్పుకునేది ఒక సాక్ష్యం, ఇతరులు మన గురించి చెప్పేది రెండవ సాక్ష్యం, దేవుడు మన గురించి చెప్పేది మూడో సాక్ష్యం. ఫస్ట్ దానికి ఉదాహరణ ఏంటంటే మరి లూకా 18లో సుంకరి పరిసయ్యుడు చేసిన దాంట్లో పరిసయ్యుడు అంతా సెల్ఫ్ చెప్పుకుంటాడు తన గురించి, అది మొదటి సాక్ష్యం. అలా కాకుండా ప్రక్కవారు చెప్పటం అంటే మరి సమూయేలుకు తోడుగా ఉన్నాడన్నారు, యెహోషువకు తోడుగా ఉన్నారన్నారు, అబ్రహాంకు తోడుగా ఉన్నారని ప్రజలు చెప్పారు. ఇప్పుడు కూడా ఆ రకంగా ఇతరులు చెప్తే మన గురించి అది రెండవ సాక్ష్యం. మూడవది యోబుని గురించి నీతిమంతుడు అని ప్రభు దేవుడు చెప్పాడు. తర్వాత నోవా గురించి చెప్పాడు. అంతేకాదు క్రీస్తు గురించి కూడా ఈయన ప్రియకుమారుడని దేవుడు చెప్పడం జరుగుతుంది. అలాంటి సాక్ష్యం ఉండాలి, సాక్ష్యము కాపాడుకోవాలి. రెండవ ప్రాంతము నాటబడిన స్థలం ఏంటంటే రామా. రామ అనే స్థలంలో 1 సమూయేలు 22:6 రామాలో అంగలార్పు వినబడిందని మనం మత్తయిలో చూస్తాం కదా. అక్కడ పిచ్చుక వృక్షం కింద ఈటుతో నిలబడ్డాడు సౌలు చంపుదామని, దావీదును తరుముతూ వచ్చాడు అన్నమాట. అయితే రామ ఆ ప్రాంతం ఏది తెలుసా? హన్నా కుటుంబం కూడా అక్కడి నుంచి వచ్చిందటండి. షిలోముకు మరి బిడ్డలు కావాలని ఏడ్చుకుంటూ ఎన్నోసార్లు వచ్చింది. కానీ ఆ సారి పూర్తిగా సరెండర్ అయిపోయి నీకు ఇస్తాను బిడ్డను, నాకు ఈ మగ బిడ్డను ఏమని అడుక్కుంటుంది. చక్కగా ఆరాధన చేస్తుంది. సైన్యం అధిపతిగా యెహోవా ఆరాధన చేస్తూ ప్రార్థించిన హన్నా ఇదే ప్రాంతం షిలోహు మందిరం ప్రార్థించినది. మరి ఇది రామా ప్లేస్ అన్నమాట. అప్పుడు సౌలు రాజు గాడిదలు తప్పినప్పుడు కూడా ఆ రాజు అక్కడే మొదటిసారి అభిషేకించిన స్థలం కూడా రామానే, చనిపోయిన స్థలం పాతిపెట్టబడిన స్థలం కూడా రామాయే. చూసారా ఎంత యాక్సిడెంటల్గా జరిగిందో అది. సమూయేలు 1:25, 1 సమూయేలు 25:1లో సమూయేలు మృతి పొందిన తర్వాత రామా తోటలో సమాధి చేయబడ్డాడు. అక్కడే జన్మించాడు, అక్కడే సమాధి చేయబడ్డాడు. రామా తోటలో సౌలు తన బిడ్డలు కూడా సమాధి చేయబడ్డారు. పిచ్చుల వృక్షం కింద సమాధి చేయబడ్డారు కదా. అయితే క్రీస్తు పుట్టినప్పుడు రెండేళ్ల క్రితం, రెండేళ్ల వయసులోపు వాళ్ళని హేరోదు చంపించినప్పుడు రామాలో అంగలార్పు వినబడిందనే, అది రామాలో అంగలార్పు అనే మాట వస్తుందన్నమాట అక్కడ. అది రామ అంటే ఆత్మీయ ఫలాలకు అభివృద్ధికి సూచన. అయితే మరి అన్ని అవసరాలు పెరిగిపోయాయి. ఇప్పుడు ప్రార్థనా వాక్యము ఆత్మీయత మాత్రం పెరగట్లేదు మన జీవితాల్లో. బీపీ పెరిగిపోతుంది, షుగర్లు పెరిగిపోతున్నాయి, కానీ ఆత్మీయ జీవితాల్లో ఎక్కడున్నాం అక్కడే ఉన్నాం, అది జ్ఞాపకం చేసుకుందాం. సేవకులు పిచ్చుల వృక్షం కింద నీడలో వాళ్ళు ఆత్మీయంగా ఎదగాలి. మనం పిచ్చుల వృక్షం అంత ప్రాముఖ్యత గలది. అయితే చివరిగా పిచ్చుల వృక్షానుభవంలో మరి సాక్షి జీవితం కూడా నాటబడాలి, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి నాటబడాలి. 1 సమూయేలు 31:13లో మరి చివరిగా వారి శల్యములు పిచ్చుల వృక్షం కింద పాతి పెట్టబడ్డాయి. మరి మరి అదంతా పిచ్చుల వృక్షం కింద పాతిపెట్టిన ఆ ప్రాంతం యాబేషు వారు మరి సౌలు ఒక గతంలో వాళ్ళట సౌలు సహాయపడ్డాడంట వాళ్ళకి. మరి అందుకని ఆ కృతజ్ఞతగా వాళ్ళు శత్రువులతో పోరాడి అమోరీయులతో పోట్లాడి వాళ్ళ మీద జయం పొంది వాళ్ళని కనుకరించినందుకు అది గుర్తుపెట్టుకుని సౌలుని సమాధి చేయడానికి వాళ్ళు తెగించి అప్పుడు వాళ్ళు ఆ రకంగా మరి అక్కడ తీసుకొచ్చి మరి సమాధి చేసినట్టు కనబడుతున్నాం. అయితే మరి ఈ అనుభవంలో ఒక ఆయన చెప్తాడు కదా, మన సాక్ష్యం ఎలా ఉండాలి అని చెప్తూ మరి ప్రభు యొక్క ఔన్నత్యాన్ని మనం ఏ రకంగా మరి సాక్ష్యంగా చెప్పుకోవాలి అని మరి ఈ పిచుల వృక్షం యొక్క అనుభవాలు మనకు తెలియజేస్తాయి అని చెప్తూ మన ప్రార్థనలు కూడా ఎలా చేయాలని చెప్తూ ఎంత చక్కగా చెప్పారంటే మరి ఒక గంటన మనం ప్రార్థన చేయాలటండి. మరి దేవుడు ఔన్నత్యాన్ని మనం పొగుడుకుంటూ మహిమపరుచుకుంటూ 10 నిమిషాలు, తర్వాత మన పొరపాట్లన్నీ కూడా ఏ పూటకా పూట ఒప్పుకోవడం ఒక 10 నిమిషాలు, మన అవసరతలన్నీ చెప్పుకోవడం మరి ఒక 10 నిమిషాలు, రాజులు అధికారుల కోసం ప్రార్థించడం ఒక 10 నిమిషాలు, మరి ఏం చేయాలోనో మరి ప్రభు కొరకు మనం ఏం చేయాలో అని ప్రభుని అడగటం ఒక 10 నిమిషాలు, మరి దేవుడు చెప్పేది మౌనంగా వినటము 10 నిమిషాలు. ఆత్మ అభివృద్ధికి ప్రార్థనా జీవితము మనకు చాలా మరి కావాలి. మరి సౌలైతే చంపదలిచాడు పిచ్చవృక్షం కింద. ఒక నిజంగా మంచి సమరయుడు పొరుగువాడుగా ఉన్నాడు, పొరుగు శత్రువే కదా. అయితే పిచ్చవృక్షం కింద శత్రువులకు నీడ ఇచ్చినటువంటి ఆ పిచ్చుల వృక్షము సౌలుకు నీడ ఇచ్చిన అనుభవాలు చాలా గొప్పది. యూదా శత్రువులు మరి యూదా ఇస్కరియోతు క్రీస్తు శత్రువైనా సరే చెలికాడా అని ప్రేమగా పిలిచాడు. శత్రువుని క్షమించడం క్రీస్తు నేర్పించాడు. రామాలో ఈ యొక్క క్షమ కనబడుతుంది. మరి క్షమ కనబడటం వల్లే సమాధి చేయడానికి అది అనుకూలంగా ఉపయోగపడింది అన్నమాట. ఇదే రకంగా మనము ఈ శల్యాలన్నీ తీసుకొచ్చి పాతిపెట్టే అనుభవం మూడో అనుభవంలో మరి సౌలు బిడ్డలు చనిపోయినప్పుడు వారంతా అక్కడ పాతి పెట్టారు. జాలి కలిగే వాళ్ళు అయ్యో ఇలా శవాలన్నీ ఇట్లా ఉన్నాయా అని తీసుకొచ్చి మరి ఒకప్పుడు నావేషు రాజుని తరిం వేసి రక్షించుకున్నారట యోవేషును. అందుకని వాళ్ళు విశ్వాసంతో అక్కడ అలౌ చేసి అక్కడ సమాధి చేయడం జరుగుతుంది. ఈ అనుభవాల్లో పిచ్చి వృక్షం ఎంతో ఔదార్యం చూపించిందని తన్ని పొగుడుతారనమాట. ఉపకారంగా ప్రత్యుపకారం చేయడం ప్రభు పని, విశ్వాసులకు కూడా పని. మరి పేదలకు సహాయం పడితే దేవునికి అప్పించినట్టే కదా. మనం పిచ్చుల వృక్షం సహాయం చేసే వాళ్ళంగా ఉండాలి. అడిగిన వారికి సహాయం చేసే అనుభవాలు మనకి ఎప్పుడూ అవసరమే అవుతాయి. అయితే మన జీవితాల్లో ఎన్నోసార్లు క్షమించలేని వారిగా ఉంటాము, క్షమాపణ అవసరం. రేమండ్స్ షోరూంలోనట వ్యవస్థాపకుడు కొడుకులట వీళ్ళు చాలా ఆస్తి కొడుకులకు ఇచ్చినా సరే వాడిని భయంకరంగా గెంటి వేశారట తండ్రిని. అంత నిర్దాక్షిణ్యంగా చేశారని యూట్యూబ్లో కనపడిందట. నిజంగా ఇలా మనుషులు అమానుషంగా ఉన్నారండి. బెర్షెబాలో సాక్షి జీవితం కాపాడుకోవారు. ఆత్మీయ జీవితం రామలో నాటపడింది. ఉపకారం చేసేవారికి అపకారం చేసిన ఉపకారం చేసిన కృతజ్ఞతతోటి వాళ్ళు సమాధి చేశారు. ఈ రకంగా 3 స్థలాల్లో కూడా మరి ఈ పిచ్చుల వృక్షం కింద జరిగిన అనుభవాలు ఈ 3 పాఠాలు కూడా ఆ పిచ్చుల వృక్షం కింద మరి ఈ చరిత్రలో స్థిరస్థాయిగా నిలబడిపోయినాయి. ఈ రకంగా పిచ్చుల మరి ఈ ఆకులు అటు పిచ్చుల వృక్షం యొక్క ఆకులు ఆ సరుకు చెట్టు వలె పీసు పీసుగా ఉంటాయట. అది ఇంగ్లీష్లో దాన్ని టామరిక్స్ అంటారట, ఉర్దూలో దాన్ని టారస్ అంటారట. వృక్ష జాతుల్లో 50-60 అడుగులు కూడా ఎత్తుగా పెరుగుతాయట. 18 నుంచి 60 వరకు ఎదుగుతాయట. అది మరి కొన్ని దేశాల వాళ్ళ ఆకులు మరి మంటలు ఆర్పడానికి కూడా ఈ ఆకులను వాడతారట. ఈ దాంట్లో ఉప్పు ఉంటుందట, అందువల్ల అది పీచు పదార్థము ఉప్పు వల్ల పొగ పుట్టిస్తుందట. అది ఒక ప్రత్యక్షం పిచ్చుల వృక్షానికి. తర్వాత ఉప్పు కలిగిన ఆకులు, అది ఆరిపోయే మంటని శక్తి కలదన్నమాట. ఉప్పు నేలలోనే ఎదుగుతుంది. ఆ పిచ్చుల వృక్షము అబ్రహాం నాటాడు. అబీమెలెకు దగ్గర ఒప్పందం చేసుకుని ఇచ్చిన మొదటి భాగము. తర్వాత బెర్షెబా అన్నారు కదా, సాక్షార్థమైన బావి, అక్కడ వాళ్ళు నిబంధన చేసుకుని thanks చెప్పుకుంటారు. తర్వాత మరి సమాధి రామాలో అక్కడ మరి చంపబడినటువంటి మరి దావీదుని చంపాలని సౌలు పొంచి ఉండే స్థలము రామా కదా. అక్కడ అనుభవాలు, అక్కడ సాక్ష్యమైన అనుభవాలు, ఆ తర్వాత మూడవదేమో సమాధి చేయబడిన అనుభవాలు, ఈ మూడు అంతే అన్నమాట. అక్కడ వీటిని బట్టి దీని యొక్క ఔదార్యం ఎంత గొప్పదో పిచ్చుల వృక్షం గురించి మనం తెలుసుకుంటాం. అయితే రామలో మరి ఈ ఈటితో వచ్చినప్పుడు రామలో మరి రామ అంటే అర్థం అటండి ఉన్నత స్థలము, ఉన్నత స్థాయిలో ఉండాలి. మన మరి పిచ్చుల వృక్షము ఉన్నత స్థాయిలో ఎదగబట్టి మరి అక్కడ నీడ ఉండబట్టి ఆ చెట్టు పెద్దగా పెరిగి వృద్ధి పొందబట్టి వీళ్ళందరూకి నీడిచ్చిందట. అలాగే మన జీవితాలు కూడా అక్కడ నాటాడు అబ్రహాము, అది ఎదిగి నీడిచ్చేదిగా మారినందుకు మన జీవితాలు కూడా ఆత్మీయంగా అభివృద్ధి అయ్యి ఇతరులకు నీడిచ్చేదిగా, ఇతరుల కష్టాల్లో ఆదుకునేదిగా, అవమానాన్ని సహించుకుని మరి వారిని కృతజ్ఞత చూపించేదిగా మనం నేర్చుకునేదిగా ఈ పాఠాలన్నీ మనకు పనిచేస్తున్నాయి. మరి ఉన్నత దర్శనం మనకు ఉండాలి, మరి ఉన్నత స్థానంలో ఉండాలని, ఈ చెట్టు వల్ల ఎదగాలని కోరిక కలిగి ఉండాలి, భక్తిలో పెరగాలనేటువంటి ఉన్నత స్థాయికి రావాలని దేవుడు మనం పిలిచాడు. ఉన్నతమైన స్థితికి పౌలు కూడా చాలా చక్కటి మాట అంటాడు. ఏంటంటే ఉత్తమమైన ఉన్నత స్థాయికి మనకు భక్తి చేయాలి, మరి ఉన్నత పిలుపుకు తగిన రీతిగా బతకాలని పౌలు చక్కటి మాటలు చెప్పాడు. పిలుపులో ఏమన్నాడు? క్రీస్తు యేసునందు ఉన్నత పిలుపు తగినట్టుగా గురి యొద్దకే పరిగెత్తున్నా అన్నాడు. రామ ప్రాంతంలో ఎదిగే పిచ్చుక వృక్షం, పిచ్చుల వృక్షము మరి హానోకును గుర్తు చేస్తుంది. మనం క్రీస్తు నడుస్తూ ఆయనతో చేపట్టుకుని నడిచి ఆయనతో చేరాలంటే ఆశ మనందరికీ విశ్వాసాలు కలిగి ఉండాలని కూడా మనం కోరుకుందాం. మంచి సహవాసం ఇచ్చేటువంటి పిచ్చుల వృక్షం ఎంతో విలువైంది. మరి దానిలో నడిపింపు, కృప, సమర్పణ, తీర్మానం అన్నీ కూడా అనుభవ కోరుకున్న ప్రార్థనా అనుభవాలను దాని నుంచి మనం గ్రహించుకోవచ్చు. మన భక్తి స్థిరపడుతూ ఉండాలి, ఎదగాలని యోచన రావాలి. అది ఎదిగింది, నేడిచ్చింది, దానివల్లే మౌనంగానే సాక్ష్యం ఇచ్చింది. కాబట్టి మనం దానివల్ల ఎదగాలి, నీడిచ్చేదిగా ఉండాలి, ఉపయోగపడాలి. చల్ల నీడిచ్చేదిగా మారిపోయింది అది. ఆ రకంగా మన జీవితాలు పెరగాలి. ఆత్మీయ జీవితం పెరిగితే మనం నిర్లక్ష్యంగా ఉండే పరిస్థితి రానియకూడదు. నీడనిచ్చే చెట్టది. చంపాలని నీడలోనే అక్కడ ఉన్న పరిస్థితుల్లో దేవుడు తప్పించాడు అనుకోండి దావీదుని. మనలో ఇతరులకు మంచి మనసు చూపించేవారుగా, నీడ ఇచ్చేవారుగా మనం ఉండాలి. ఆదరణ ఇతరులకు ఇచ్చేవారుగా, ఆదరణ పొందుకునేవారుగా ఉండాలి. 1 సమూయేలు 31:13 చివరిగా శల్యాలు పాతి పెట్టే అనుభవంలో ఇక్కడ ఒక చక్కటి పేరుందండి, ఏబేషు అంత ఆ ప్రాంతంలో పిచుల వృక్షంలో నీరు లేని స్థలంలో అది ఉందటండి పిచుల వృక్షం, అక్కడ పాతి పెట్టారట. ఇది ఎంత ఆత్మీయార్థం అంటే, నీరు లేని స్థలం అంటే ఏంటి? వాక్యం లేని స్థలమే, ఆత్మ లేని స్థలమే. మన జీవితాలు కూడా ఒక్కొక్కసారి మరి సైతాను మనలో రక్షింపబడిన అనుభవం తర్వాత వెనకబడిపోతే మరి 7 ఆత్మలు తీసుకొచ్చి నీరు లేని చోట తిరుగుద్ది కదా, లూకా 11:24లో. అటువంటి అనుభవాలు మనకు రాకుండా ఇది ఎంత నీరు లేని స్థలంలో కూడా అది ఏపుగా పెరిగేటువంటి లక్షణం ఉందంటే ఎంత గొప్ప. ఇందాక నిరవంజి చెట్టులో కూడా గడ్డిలో పెరుగుద్ది, అది అపరాధం ఏమి తనకి రాదు, అది చక్కగా ఏపుగా పెరిగిపోయింది. అట్లాగే పిచుల వృక్షం కూడా అక్కడ నీరు లేకపోయినా సరే అది ఎంతో ఎత్తుగా పెరిగిపోయి ఆ నీడ ఇచ్చేదిగా ఉండింది అక్కడ ఆ స్థలంలో. మరి వాక్యం లేని చోట ఆత్మీయ జీవితం పోగొట్టుకున్న దానిగా మనం గమనించుకుని మనం ఆత్మీయంగా ఎదిగే వాళ్ళంగాను, మరి నీటి వర నాటబడిన చెట్టు వలె ఫలించేవారుగాను, నీరు లేని చోట కూడా మనం ఫలించేవాళ్ళుగాను, కొన్ని వసతులు ఉన్నా లేకపోయినా సరే, ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా సరే దాన్ని అధిగమించి ప్రభు వైపు చూస్తూ సాగిపోయే వాళ్ళంగాను మనం ఉండాలని పిచ్చుల వృక్షం మనం నేర్పిస్తుంది. లోకస్తుల మధ్య ఆత్మగల వారిగా మనం జీవించాలి, పరిశుద్ధత కొనసాగించుకోవాలి, సారం కలిగి మరి జీవించాలి, ప్రత్యేకించుకొని జీవించాలి. మరి నీటిలో చేపన దాని పట్ల నీరుండదు. మరి పేడ పురుగు లోనున్న పురుగు పేడ అంటదు. అదే రీతిగా పద్మము బురదలో ఉన్న బురద అంటదు. అలాగే ఇహలోకంలో పాపము చేరక విశ్వాసి ప్రత్యేకించుకున్నవాడుగా ఉండాలి. ఆత్మీయత పెరిగితే నిర్లక్ష్యం రానియవద్దు. నీడనిచ్చే చెట్టుగా మరి ఏ విధంగా ఉందో మనం కూడా అనేకులకు నీడ ఇచ్చి మరి అక్కడ నీరు లేకపోయినా ఎలా పెరుగుతుందో ఇవన్నీనండి వేళ్ళు లోతుకు పోయి నీళ్లున్న చోటని పీల్చుకొని ఇవి చక్కగా ఎదుగుతే అనుభవాలు వస్తాయి కూడా మనం నేర్చుకున్నాం. ఈ రకంగా అది ఎంత తెలివిగా మరి నీరుని అందుకుని, వాక్యాన్ని అందుకుని, మనం పరిశుద్ధాత్మను అందుకుని మనం శక్తివంతమైనటువంటి విశ్వాసులుగా జీవించే కర్తవ్యం చూసుకోవాలి. చివరిగా శల్యములు మరి అక్కడ పాతి పెట్టారు కదా మా పిచ్చుల వృక్షం కింద నీరు లేని స్థలంలో. మరి ఆ రకంగా పవిత్రాత్మతో మనం జీవిస్తూ, మరి వాక్యముతో జీవిస్తూ, అవకాశాలు, వ్యతిరేకతలు, అవమానాలు వచ్చినా సరే మరి పరిశుద్ధులైనటువంటి దేవుని వైపు చూస్తూ, సీయోను వైపు చూస్తూ పరలోకం చేరాలి. ఇక్కడ మనకి పిచ్చుల వృక్షం నేర్పించేది ప్రార్థనా అనుభవాలు నేర్పిస్తుంది, ఉన్నత స్థాయికి ఎదగా నేర్పిస్తుంది, నీడను ఇచ్చేవారిగా మారాలని నేర్పిస్తుంది, నీరులో ఉన్న చోట కూడా నీరు లేని స్థలాల్లో భక్తి చేయాలని నేర్పిస్తుంది, గుర్తింపుగా ఉండే జీవితాన్ని, మరి ఆప్యాయత గల ఇతరులను ప్రేమించే జీవితాన్ని చూపిస్తుంది. ఇటువంటి పాఠాలు మనకి జీవితంలో ఎంతో ఆశ్చర్యకరంగా ప్రభు మనకి ఈ చిన్ని వృక్షం ద్వారా మనకి ఎంత అద్భుతమైనటువంటి ఆత్మీయ సత్యాల్ని నేర్పినందుకు ప్రభుని స్తుతించుకుందాం. ప్రభు యొక్క మహాకృప మనతో సదా ఉండుగాక. Thank you.